చూడండి, ఈ దృశ్యాలు చూస్తుంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక ఆటవిక రాజ్యంలో ఉన్నామా అనిపిస్తుంది. తమ అడవి కోసం, తమ హక్కుల కోసం పోరాడుతున్న ఆదివాసీలపై ఖాకీ బలగాలు విరుచుకుపడుతున్నాయి. నిరాయుధులైన ఆదివాసీల మీద లాఠీలతో దాడి చేస్తున్నారు. అడ్డువచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా కొడుతున్నారు. చత్తీస్గఢ్ అడవుల్లో కార్పొరేట్ శక్తుల కోసం, గనుల తవ్వకాల కోసం ఆదివాసీలను వారి సొంత గడ్డ నుండే తరిమివేసే ప్రయత్నం జరుగుతోంది. ప్రశ్నిస్తే ఇదిగో ఇలా భద్రతా బలగాల చేత దాడి చేయిస్తున్నారు. ఒక్క వ్యక్తిపై పదిమంది బలగాలు కలిసి దాడి చేయడం ఎంతవరకు న్యాయం? ప్రజాస్వామ్య దేశంలో గొంతు ఎత్తే ప్రతి వాడిని అణచివేసే ఈ పద్ధతి మారాలి. జల్, జంగిల్, జమీన్ కోసం పోరాడుతున్న ఆదివాసీల ఆర్తనాదాలు ఇకనైనా పాలకులకు వినిపిస్తాయా? ఈ దమనకాండపై మీ స్పందన ఏంటో కామెంట్ చేయండి. ఆదివాసీలకు మద్దతుగా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి.